స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల యొక్క దేవ, పాటల ద్వారా మహిమ పొందినందుకు స్తోత్రం తండ్రి. ఈ సమయంలో నీ ప్రజలైన వారితో మీరు మాట్లాడమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, నిన్నట ఉదయకాలం మనం కారు చీకటిలో కాంతిరేఖ అనే సరికొత్త అంశంతో నిన్నటి ఉదయాన యోహాను సువార్త మొదటి అధ్యాయం నుండి మనం ధ్యానం చేసుకుని ఉన్నాం. ఈరోజు కారు చీకటిలో కాంతిరేఖలో అనే అంశం మీద మనం రెండో భాగాన్ని ఈ పూట మనం తెలుసుకుంటున్నాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
సమయంలో యోహాను సువార్త మొదటి అధ్యాయము మనం 3 నుంచి చదువుదాం.
కలిగి ఉన్నదేదియు
కలిగి ఉన్నదేదియు
ఒక్కరు చదవండి క్లియర్గా.
కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో
ఆయనలో జీవముండెను.
జీవముండును.
ఆయనలో జీవముండెను,
ఆ జీవము
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆ జీవం మనుషులకు
వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిని ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను.
చీకటి దానిని గ్రహింపక ఉండేను. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లారా, దీని గురించి నిన్న ఉదయాన మనం కొంచెం లోతైన దానిగా మనం పరిశీలన చేశాం. ఈరోజు మరి చీకటి అంటే ఏంటి? చీకటి అనగా చీకటి క్రియలు. ఈ క్రియలను సృష్టించేది ఎవరో? అపవాదైన సాతానుడు. ఈ సాతానుడు దేవుణ్ణి మనం తెలుసుకోకుండా అది మన మీద ఎలా క్రియలు చేస్తుందో ఈ పూట మనం తెలుసుకుందాం. హల్లెలూయా. మనమందరం బైబిల్ తెరిచినట్లయితే ఇక్కడ మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో ఈ యొక్క సాతానుగాడు ఒక క్రియలను లయపరచడానికి
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు
మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 8లో ఈ విధంగా ఉంటుంది. యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు ఈ భూమి మీదకని మనం చదువుదాం.
అపవాది మొదటి నుండి
అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి.
పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను
అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
లయపరచుటకై దేవుని కుమారుడై ప్రత్యక్షమాయెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాది క్రియలను లయపరచడానికి దేవుని కుమారుడు ఇక్కడ ప్రత్యక్షమైనట్టు మనం చూస్తాం. మరి అపవాది ఏ క్రియలను వాడు మానవుని యొక్క హృదయంలో ఇన్ఫిల్ చేశాడన్నది ఈ పూట మనం ధ్యానం చేసుకొని మనం ఈ యొక్క వాక్య సందేశాన్ని ముగించుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రతి ఒక్కరిలో ఏమున్నది? పాపం ఉన్నది. ప్రార్థనకు వస్తుందా, ప్రార్థనకు రాకపోయినా, బ్యాప్టిజం తీసుకున్నా తీసుకోకపోయినా మనిషిలో ఏది ఏలుబడి చేస్తుంది? పాపం అనేది ఏలుబడి చేస్తుంది. ఈ పాపము దేవుని యొక్క వెలుగులోనికి మనం రాకుండా మనల్ని అది కారు చీకట్లోనే ఉంచుతుంది. దేవుని యొక్క మార్గాలలో మానవుడు నడవకుండా ఆ మార్గాలు తప్పిపోనట్లు అపవాది ఏం చేస్తుంది? మనల్ని చీకట్లోనికి, అంధత్వంలోనికి మనల్ని నడుతుంది. ఈ అపవాది మొదటి నుండే పాపం చేస్తూ వచ్చింది అని ఇక్కడ స్పష్టంగా ఉన్నది. మొట్టమొదటిసారి అపవాది చేసిన పాపం ఏమిటి అంటే అది దేవుని సన్ముఖంలో గర్వించింది. ఏం చేసింది? గర్వించింది. ఈ గర్వం దాని యొక్క పతనానికి మూల కారణమైపోయింది. దేవుని సముఖంలో నుంచి కిందకి అది త్రోయబడింది. త్రోయబడిన పాపం మొట్టమొదటిసారి మానవులోనికి పెట్టినది ఏంటో తెలుసా? మోసం చేసింది. ఏం చేసింది? మోసం చేసింది. ఆది ఆదామునది ఈ ఫలము మీరు తినదినమున నిత్యముగా చస్తారనేసి దేవుడు ఆజ్ఞాపిస్తే, ఇది తింటే మీరు చావనే చావరు, మీరేమవుతారు?
దేవదూతలు.
దేవతలవుతారు అనేసి అది మోసం చేసి వారితో అది తినిపించి మానవుని పాపంలోనికి నెట్టింది. దాని పని రాను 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 ఇంకా అత్యధికమైపోయింది. దేవుని బిడ్డలారా, ఏ విధంగా మానవుడిని అది స్వాధీనం చేసుకుంటుందో దాని యొక్క కొన్ని ఆలోచనలు మానవుని యొక్క హృదయంలో ఆలోచనలో పెట్టి దేవునికి దగ్గర రాకుండా అది చేయటం మనం చూస్తాం. గలతీ పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం నుంచి మనం చూసినట్లయితే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కామత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, బేదలు, విపత్తులు, అసూయలు, మత్తలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అవి ఏవి అనగా జారత్వము, అపవిత్రత, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. చూడండి, ఈ క్రియలన్నీ ఎవరు కలగజేసినవి?
సాతాను.
అపవాదైన సాతానే. ఈ అపవాదైన సాతానుడు ఎట్లా వాడు విజృంభిస్తున్నాడు? స్టార్టింగ్లో చూసినట్లయితే మానవుణ్ణి మోసం చేసి దేవుని యొద్ద నుండి దొంగిలించాడు. కొత్త నిబంధనలోనికి వచ్చేసరికి యేసయ్యని ఎవరైతే నమ్ముకుంటారో వారిని నరహత్య చేయటం, ఊచకోత వేయటం, మనుషుల్ని భయభ్రాంతులకి గురి చేశాడు. అయినా సరే దేవుని ప్రేమామయుడు కాబట్టి ఆయన రక్తంలో మనం కడగబడి తన ప్రజలుగా స్వాధీనం చేసుకున్నాడు. ఇప్పుడు ఈ జనరేషన్లో వాడి క్రియలు ఎట్లా ఉన్నాయి? ఎవరిని మోసం చేయని అవసరం లేదు, ఎవరిని వాడు చంపనవసరం లేదు. వాడు కొన్ని ఆలోచనలు మానవుల్లో పెట్టాడు. ఈ మన ఆలోచనలు మన స్వకీయ దురాశల వలన దేవునికి మనమే దూరమయ్యేటట్టు మనల్ని వాడు ప్రేరేపించేటట్టు వాడు ఆలోచనలు పెట్టాడు. యేసు రక్తమే జయం.
జయం.
అర్థమవుతుందా? వాటిల్లో మనం చూసినట్లయితే ఇప్పుడు మనం చదివి ఉన్నాము. ఇక్కడ 5:19 నుంచి ఏమని ఉన్నది?
శరీర కార్యములు.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు చేస్తాము.
అవేవి అనగా జారత్వము.
అవేవనగా
మొదటిది ఏంటిదండి?
జారత్వం.
జారత్వం. జారత్వం అంటే ఏంటి? మనం ఏదన్నా చూడరాని దృశ్యం చూసినప్పుడు అందులో మనము లీనమైపోతే ఆ పాప మనం చేస్తాం. మనకేదైతే నచ్చిద్దో అది మన హృదయంలోనికి వచ్చినప్పుడు దానితో మనం ఏమైపోతాము? ఏకమైపోతాం. దేవునికి సంబంధించిందైతే పర్వాలేదు, దేవునికి ఏదైతే వ్యతిరేకమైన వాటితో నువ్వు కలుస్తావో అది జారత్వమే. అది ఏది అయినా సరే జారత్వాన్ని కలగజేసింది ఫస్ట్ ఎవరు? అపవాదైన సాతాను. రెండవది మనం చూసినట్లయితే అపవిత్రత.
అపవిత్రత.
ఈ జారత్వంలో పడవాడు ఏమవుతాడు? ఆటోమేటిక్గా అపవిత్రులైపోతారు. దేవుడు ఏం చెప్పాడు? నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులే ఉండుడని ఆయన చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
వీటి గురించి వివరించాలంటే సుమారు ఇక్కడ 16 రకాల పాపాలు ఉన్నాయి. ఈ 16 రకాల పాపాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చెప్పుకున్నా కానీ క్రిస్మస్ పండుగ మనకు అయిపోయింది. యేసు రక్తమే జయం.
జయం.
అయితే మీకు అన్ని కుదించి వివరంగా కట్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ మనకు అర్థమయ్యే రీతిలో ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసు రక్తమే జయం. మొదటిది ఏంటిది? జారత్వం. రెండవది అపవిత్రత. అపవిత్రత అనేది ఈ జారత్వం మనలోనికి ఎప్పుడైతే వస్తుందో మన హృదయాలు ఏమైపోతాయి? అపవిత్రమై పోతాయి. అపవిత్రులకి దేవునికి చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. అపవిత్రత అనేది మనలోనికి చోటు చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా దేవుడు మన దగ్గరికి వచ్చి ఆయన దీవించడానికి వస్తాడు. కానీ మనలో ఉన్న అపవిత్రతను చూసి ఆయన మన దగ్గరికి రాలేక పోతాడు. యేసు రక్తమే జయం.
జయం.
ఈ అపవిత్రాత్మలు కొన్ని ఏం చేస్తాయంటే పాపంలోనికి నెట్టి దేవునికి మానవునికి ఏం చేస్తాయి? దూరం చేసి మనల్ని పతనానికి దారిని తీస్తాయి. తర్వాత చూసినట్లయితే మనం ఉన్నది ఏమండి? కామకత్వం. వీటి గురించి చూసినట్లయితే ఈరోజు విచ్చలవిడమైన పాపం ఇదే. ఒక స్త్రీని మోసతో చూసివాడు ఆ దినమందు ఆవిడతో వ్యభిచారం చేసినని యేసయ్య చెప్పాడు. కానీ ధర్మశాస్త్రంలో అయితే వ్యభిచారించకూడదని ఉంది. కానీ యేసయ్య ఏం చెప్పాడు? ఒక స్త్రీని ఆ మోసంతో చూసినప్పుడు లేదా స్త్రీ పురుషుని చూసినప్పుడు ఆ దినమందు ఆవిడేమో వచ్చేసింది?
పాప
పాపం. ఎలాంటివి ఉద్రేకపరిచేది ఎవరు?
సాతాను.
సాతానుడే. కావున మనం జాగ్రత్తగా మన హృదయాలను మనం పరిశీలన చేసుకోవాలి. బైబిల్లో పరిశుద్ధంగా జీవించిన వ్యక్తుల్లో మనగా చూసినట్లయితే యోసేపు. ఎవరు?
యేసు.
యోసేపు. యోసేపు అతనికి శోధనలు వచ్చాయి. అతనికి చేయటానికి అవకాశం వచ్చినా కానీ అతడు ఏం చేశాడు? ఆ పాపం నుంచి పారిపోయాడు. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి చెప్తాడు, తిమోతి నీ యవ్వనేచ్ఛ నుంచి నువ్వు పారిపో అనేసి చెప్పాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఎలాంటి చెడు వ్యసనాల నుంచి, ఎలాంటి కామకత్వపు వ్యసనాల నుంచి మనం ఏం చేయాలి?
పారిపోవాలి.
పారిపోవాలి. వీటిని ఇన్ఫిల్ చేసింది ఎవడు?
సాతాను.
అపవాదైన సాతానే. దాని తర్వాత ఏముందో చదవండి.
విగ్రహారాధన.
విగ్రహారాధన. విగ్రహారాధన అంటే మనం గుళ్ళ దగ్గర వాళ్ళు పూజ చేసినప్పుడు రెండు నిమ్మకాయల కడ్డీలు పెట్టి దాని చుట్టూ తిప్పితే విగ్రహారాధన కాదు. లేదా ఒక కొబ్బరికాయ తీసి అట్లా కొడితే, దండం పెడితే విగ్రహారాధన కాదు. విగ్రహారాధన బైబిల్లో ఏమని ఉన్నదంటే దేవుని బిడ్డలారా, ఈ విగ్రహారాధన అనేది దేవుడికి భయంకరమైన వ్యతిరేకం.
అయితే కొత్త నిబంధనల్లో వచ్చేసి, పాత నిబంధనలో వచ్చేసి మనం కానీ చూసినట్లయితే విగ్రహారాధన చేయరాదనేసి ఉన్నది. ఆ దినాలలో ఈ విగ్రహారాధన అంటే ఎట్లా ఉండేది? అష్టారోతు కానీ, నిస్సోకు కానీ, బయలుదేవతలు కానీ ఈ పెట్టుకొని అన్యులు ఆరాధన చేసేవారు. వర్షాలు కానీ పడకపోతే వాళ్ళు ఏం చేసేవాళ్ళు? తమ పిల్లల్ని ఆ విగ్రహం ముందు ఉంటుంది, దాని ఆకారము ఎట్టుండి కుక్క ఆకారం ఉంటుంది దానికి, బయలుదేవత విగ్రహానికి. అందరు వినాలి. అయితే అట్ట ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళు? తమ పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లల్ని తన చేతిలో పెట్టి కింద మంట పెట్టేవాళ్ళు. ఆ మంటలో అగ్నికి వాళ్ళు ఏమైపోయేవారు? కాలి బూడిదైపోయేవారు. ఇంకోటి ప్రక్రియ ఉంటుంది. ఈ చిన్న పిల్లల్ని రెండు కాళ్ళు పట్టుకొని ఏం చేస్తారంటే ఇట్ట గట్టిగా రెండు కాళ్ళు ఇట్ట సాగదీస్తారు. రెండు కాళ్ళు ఏమో చేతులనేమో గట్టిగా ఇద్దరు సాగదీసినప్పుడు దాని యొక్క పూజారు వచ్చి మధ్యలో ఏం చేస్తాడు? కత్తి తీసుకుని రెండుగా నరికేస్తాడు. అర్థమవుతుందా? ఇలాంటిది భయంకరమైన విగ్రహారాధన. తర్వాత ఇంకోటి వచ్చి మూడో ప్రక్రియ చూసినట్లయితే రెండు కాళ్ళు పట్టుకొని దాని ముందు బండలు ఉంటాయి, బండలకేసి కొట్టి చచ్చిపోయేదాకా కొట్టేవాళ్ళు. చూడండి ఎంత ఘోరమైన దుర్మార్గుల వాళ్ళు. ఇది పాత నిబంధనలో విగ్రహారాధన. అందుకనే విగ్రహారాధన చేయకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఎంత ఘోరమైన పాపం. అదే ఇప్పుడు కొత్త నిబంధనలోనికి వచ్చి చూసినట్లయితే విగ్రహారాధన అనేది ఎక్కడికి వచ్చింది? కంప్లీట్గా మన హృదయంలోనికే వచ్చింది. దేవుని కన్నా నువ్వు దేన్నైతే ఇష్టపడతావో అది నీ జీవితంలో అది ఏమైపోతుంది? విగ్రహంతో సమానం. ఈరోజు మనకి ఎక్కువగా మనం పూజించే విగ్రహాలు ఏందో చెప్పండి.
డబ్బు,
ఫస్ట్ డబ్బు. ఆకాష్ గట్టిగా చెప్పాడు. ఫస్ట్ది డబ్బు, రెండవది ఇది. ఇది లేకపోతే ఇంకా నిద్ర కూడా లేవలేరు అన్నట్టు అయిపోయింది. ఇది మన బాడీలో పార్ట్ కాదు, కానీ ఇది రాను రాను ఏమైపోయింది? పార్ట్ అయిపోయింది. యేసు రక్తమే జయం.
జయం.
విగ్రహారాధన అనేది కూడా దేవునికి వ్యతిరేకమైనదే. అర్థమైందా? ఇక్కడ చూసినట్లయితే వీటి గురించి ఇంకా మనం చెప్పాలంటే చాలా సమయం సరిపోదు, మనకింకా టైం కావాలి. దాని తర్వాత చదవండి.
అభిచారం,
అభిచారం, తర్వాత ద్వేషములు, చాలు.
ద్వేషములు, కలహము,
అభిచారములు, ద్వేషములు. ఈ అభిచారములు అంటే ఏంటంటే దేవుని బిడ్డలారా, మనం బల్లారాధన తీసుకున్నప్పుడు అందరి సహోదర భావంతో మనం కౌగిలించుకొని ప్రేమ ముద్దులు పెట్టుకోమనేసి బైబిల్లో ఉంది. కానీ ఇది ఆ ఫారిన్ కంట్రీస్లో ఏం చేస్తారంటే వారు భయంకరంగా మళ్ళీ పాపం చేయటం వాళ్ళు ప్రారంభిస్తారు. వాటిని అభిచారములు అంటారు. దాని తర్వాత ఏమన్నదమ్మా? ద్వేషము. చూడండి, ఒక వ్యక్తి మీద కోపం వచ్చినప్పుడు వాళ్ళలోనికి ఏమొస్తుంది?
ద్వేషం.
ద్వేషం అనేది వస్తుంది. దాని ద్వేషం అంటే బైబిల్లో చూసినట్లే దేవుని బిడ్డలారా, బైబిల్లో చాలామంది తమ ఇశ్రాయేలు ప్రజలు బ్రతకకుండా ద్వేషంతో కూడుకున్న వాళ్ళు ఉన్నారు. హామాను మనగా చూసినట్లయితే యూదులని నాశనం చేయాలంటే మనుషులు ఏం పెట్టుకున్నాడు? ద్వేషం పెట్టుకున్నాడు.
ద్వేషం.
కొద్ది రోజుల క్రితం మీకు చెప్పాను ఒక వాక్యం, ఏందది? యాకోబులో నక్షత్రం అనే అంశంలో బాలాకు రాజు మోయాబీయుడు, వీడు ఎవరి మీద ద్వేషం పెట్టుకున్నాడు? ఇశ్రాయేలుల మీద ద్వేషం పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ దినాలలో చూసినట్లయితే కులాలు కులాల మధ్య ఏమి లేదు, ఏమున్నది?
ద్వేషం.
ద్వేషాలు ఉన్నది. పార్టీల మధ్యలో ఏమున్నది?
ద్వేషాలు.
ద్వేషాలు ఉన్నాయి. పేరు కన్నదమ్ములే, కానీ వాళ్ళ మనసుల్లో ఈడి మీద వాడి మీద ఏముంటుంది?
ద్వేషాలు.
ద్వేషాలు ఉంటాయి. అత్తల వాళ్ళకి ఈ మధ్యలో ఏముంటాయి?
ద్వేషం.
ద్వేషాలు. ఈ ద్వేషాలు పెట్టేది ఎవరు?
సాతాను.
సాతానే. యేసు రక్తమే జయం.
జయం.
దాని తర్వాత చదువు.
కలహము,
కలహాలు. చూడండి, కలహప్రియుడు దేవునికి వ్యతిరేకి. కలహాలు పెడతాం కూడా ఇప్పుడు మీరు నేను బాగున్నాం అనుకోండి, మనకి కలహాలు పెడతానికి పక్కన వాళ్ళు వచ్చి గొడవలు పెడతారు. ఇలాంటి స్వభావం కూడా దేని పెట్టింది? అది అపవాదైన సాతానుడే.
సాతాను.
దాని తర్వాత మత్సరములు, క్రోధములు.
మచ్చరములు, క్రోధములు,
చూడండి, ఈ క్రోధం అనేది కూడా కఠినత్వమైనది. ఒక వ్యక్తిని భయంకరంగా చంపుతున్నా కానీ చూస్తుండటమే అది క్రూరత్వం, క్రోధం. ఉగ్రవాదులకి ఏమున్నదో జాలి, దయ, కనికరాలు ఉండవు.
ఉండవు.
నేను ఒక వీడియో తీశాను 2014 ఫిబ్రవరి 15వ తారీఖున, అంటే ఇది ఫిబ్రవరి 14వ తారీఖున జరిగింది. అప్పుడు నేను విజయవాడ బైబిల్ కాలేజీలో పాస్టర్ ట్రైనింగ్ చేస్తున్నాను. అప్పుడు ఏం జరిగిందంటే, ఐసిస్ ఉగ్రవాదులు కొంతమంది క్రైస్తవులను కిడ్నాప్ చేశారు సిరియా నుంచి, లిబియా నుంచి. వీరిని 22 మందిని కిడ్నాప్ చేసి ఈజిప్టు ఎర్ర సముద్రం ఉంది కదా, మన ఇశ్రాయేలు ప్రజలు దాటారు. ఆ సముద్రం దగ్గరకు తీసుకొని వచ్చి ఏం చేశారంటే, వీరు అల్లాకి వ్యతిరేకంగా ఉన్నారు. కావున అల్లాయే నిజమైన దేవుడు అని వారిని ఏం చేశారు? ఆ యొక్క 22 మంది పాస్టర్లను చేతులు వెనగ్గట్టేసి కింద పడేసి వారిని ఆ తలకాయలు జుట్టు పట్టుకొని తలకాయలు కోసేసి చూపెట్టారు. ఎవరైనా సరే యేసు ప్రభువుని నమ్ముకుంటే ఎంత మీ తలకాయలు తీసేస్తాం అనేసి వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు. అది ప్రపంచం అంతా చూశారు. ఇళ్లల్లో ఏం నిండుకొని ఉంటుంది? ద్వేషం, క్రోధం. ఉగ్రవాదులు మనం కానీ చూసినట్లయితే వాళ్ళల్లో క్రోధాలే ఉంటాయి. ఎందుకని? వాళ్ళల్లో ఏం పని చేస్తుంది?
ద్వేషం, సాతాను,
ఈ ద్వేషం, క్రోధమే. దాని తర్వాత కక్షలు.
కక్షలు,
చూడండి, ఒకడు బతుకుతుంటే ఇంకొకడు వారలేడు.
వారు
ఈ సమాజం ఎలాంటి సమాజం అంటే వారలేని సమాజం. ఒకరు ఎదుగుతుంటే ఇంకొకరిని వాళ్ళని అనగదొక్కటమే మనం నేర్చుకుంటాం. దీది కూడా ఏమనుకుంటారు? క్రోధం. కక్షలు కూడా మనకు తెలుసు. ఇంత చాలా సంవత్సరాల క్రితం మన సమాధుల దగ్గర ఒకరిని పేకోసేసారు. మీ అందరూ చూసే ఉంటారు, తెలిసే ఉంటుంది. ఎందుకని? వాడి మీద వాళ్ళకి ఏమన్నది?
కక్ష,
కక్ష ఉన్నది. ఇంతమంది పేగ కోసుకుని చచ్చిపోయినోడు వాళ్ళని చంపాడంట, వాడు వాడిని చంపాడంట. అట్టట్లు ఒకరి మీద ఒకడు, ఒకరి మీద ఒకడు పేగలు కోసుకుంటామే. ఎంత ఏంది?
కక్ష,
కక్షలు. ఈ కక్షలు కూడా పెట్టేది ఎవరు?
సాతాను,
దాని తర్వాత భేదములు.
భేదములు,
చూడండి, జాతి భేదాలు. ఈరోజు మాలా మాదిగలను చూస్తే అగ్ర కులాలకి ఏముంటుంది? ఏ నువ్వు అదంటే ఇదంటే పక్క పోనేసి చిన్న చూపు చూస్తారు. కారంచేడులో అగ్ర కులస్తులు చిన్న కులస్తులు ఏం చేశారు? ఊచకోతగా కోశారు. మీరు కారంచేడు ఇన్సిడెంట్స్ అని యూట్యూబ్లో కొట్టండి లేదా గూగుల్లో కొడితే మీకు ఇంకా చాలా క్లియర్గా వస్తుంది. వీళ్ళల్లో ఏమున్నది? ఏమున్నదండి?
భేదం,
భేదములు,
భేదాలు, జాతి భేదాలు. ఈ జాతి భేదాలు కూడా పెట్టేది ఎవరు?
సాతాను.
అపవాదైన సాతానే. దాని తర్వాత అమ్మ విమతములు,
విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆట పాటలు.
ఆటపాటలు.
చూడండి దేవుని బిడ్డలారా, ఇంకా మనం ముగింపులోకి వచ్చాం. ఇక్కడ విమతములు, అసూయలు. అసూయలు అంటే వాళ్ళు కూడా పక్కనోళ్ళు పై స్థాయికి వస్తున్నప్పుడు చూసి అసూయ చెందుతూ ఉంటారు. దేవుడు మనల్ని దీవిస్తే మనకు దేవుడు అంటారు కాబట్టి మనం దీవించబడతాం. వారికి దేవుడు ఉన్నాడు కాబట్టి వాళ్ళు అంతేమంటారు. శాతగానోడు ఏం చేస్తాడు? ఎదుటోడి మీద పడి అసూయ చెందుతూ ఉంటారు. వాళ్ళ పిల్లలను చూసినా, వారి చదువులు చూసినా, వారి ఉద్యోగాలకి వెళ్ళి వస్తూ పోస్తున్న కొంతమంది అదొక చూపు చూస్తారండి. నేను చాలామందిని గమనించా.
వామ్మో, భయంకరమైన నరదిష్టి తగులుతూ ఉంటుంది కదా. వాళ్ళల్లో ఏముంటుంది? సాతానులు వచ్చి నివాసం చేస్తాయి. ఆ కళ్ళు పడితే మా రోజు మనకి వాయుగుండమే. యేసు రక్తమే జయం. అసూయలు పెట్టేది ఎవరు? అపవాదైన సాతాను. ఆఖరుగా మనం కానీ చూసినట్లయితే దేవుని బిడ్డలారా, అల్లరితో కూడిన ఆట పాటల్లో ఈరోజు చాలామంది క్రైస్తవులలో ఏమి వినిపిస్తున్నాయి? సినిమా పాటలు, సీరియల్సే వినిపిస్తాయి. బైబిల్ ఏమున్నది? నీతిమంతుల గుడారంలో రక్షణ సునాదం వినిపిస్తాయనేసి ఉంటే, ఈరోజు మన క్రైస్తవులలోనే సినిమా పాటలు, సీరియల్స్ మనం చూస్తాం.
విడిపోతాను.
యేసు రక్తమే జయం.
జయ
ఇలాంటి అన్నీ ఎవరు కలగజేసింది?
అపవాది అయిన సాతాను.
సాతాను సాతాను.
అపవాదైన సాతానుడు కలగజేసినయే. యేసు రక్తమే జయం. దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా గమనించినట్లయితే వీటిల్లో మనముకు పాలున్నదా?
హల్లెలూయా.
వీటిల్లో మనం చేస్తున్నామా లేదా? ఈ ఉదయకాలం మనం ఏం చేయాలి? పరిశీలన చేసుకోవాలి. క్రిస్మస్ పండగ ప్రతి సంవత్సరం మనం చేసుకుంటూ వస్తున్నాం, కానీ ఇవి సరి చేసుకొని మనం పరిశుద్ధంగా జీవించినప్పుడే అదే నిజమైన క్రిస్మస్.
నిజమైన క్రిస్మస్.
యేసుక్రీస్తు వారు మరి ఈ మానవుడు వీటి నుంచి ఆ బంధకాలలో బంధించబడి ఉన్నాడు, బయటికి రాలేకపోతున్నాడు. కానీ అందుకనే సాతానుడు ఏం చేస్తున్నాడు? వాడికి ఇంకా పరలోకంలో వచ్చే అవకాశం లేదు. అర్థమైందా?
సాతాను
వాడికి డైరెక్ట్గా నరకమే. అందుకనే వాడితో పాటు మానవులను కూడా నరకానికి ఈడ్చుకుపోవటానికి వాడి ఆలోచనలన్నీ మనుషుల్లోనికి పెట్టాడు.
రెడీ అయ్యాడు.
కావున మరి మానవుడినేమో ఎవరు కలగజేశాడు?
దేవుడు
దేవుడే కలగజేశాడు. నరుణ్ణి చేదుము రండి అన్నప్పుడు నా రూపంలో, నా పోలికలో దేవుడు ఎట్లా ఉన్నాడు మనం కూడా అంతే ఉన్నాం. కానీ మనల్ని ఏం ప్రవేశించింది? పాపం అనేది ప్రవేశించింది.
ప్రవేశం
అందుని బట్టి దేవుని వంటి మానవులు కూడా మనం ఏమైపోయాము? పురుగు వంటి వారంగా అయిపోయాము. అందుకనే ఈ సాతాను క్రియను లయపరచడానికే దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. ఒకసారి చదవండి, ముగించుకుందాం. మొదటి యోహాను
ఆయనలో జీవముండెను.
పత్రిక 3:8. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయవాడు అపవాది సంబంధి.
పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అర్థమైందా? అదే నిజమైన క్రిస్మస్.
క్రిస్మస్.
సో ఈ క్రియలు మనలో ఉంటే మనమందరం ఏం చేయాలి?
మనము దేవుని సన్నిధిలో మన పాపాలను ఒప్పుకోవాలి. ఆ వాక్యము ఎలా వచ్చాడంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం 14లో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుణ్ణి మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమ కనుగొంటిమి.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆ మహిమలోకంలో మనం ప్రవేశించాలంటే మనం ఈ భూలోకంలో ఎట్లా జీవించాలి? పరిశుద్ధంగా జీవించాలి. నేను పరిశుద్ధుడైన ప్రకారం మీరును పరిశుద్ధుడై ఉండుడు అనేసి చెప్పాడు.
పరిశుద్ధులైన
కావున దేవుడు మన హృదయంలో ఎలాంటి వాటిని మనం లయపరిచినప్పుడు దేవుడు మన హృదయంలో ప్రవేశిస్తాడు, ప్రకాశిస్తాడు. కావున ఇట్టి వాక్య సందేశాన్ని మీ యొక్క హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. మీ యొక్క కారు చీకటి నుంచి కాంతిమంతుడు మనలో ప్రత్యక్షం అవ్వాలంటే మనం ఏం చేయాలి? దేవుని పాదాల దగ్గర నేను పాపిని, నన్ను క్షమించిన ఆయన అనేసి మనం ఒప్పుకున్నప్పుడు చీకటిగా ఉన్న మన బతుకులను ఆయన ఏం చేస్తాడు? వెలుగుగా చేస్తాడు. అదే కారు చీకటిలో కాంతిరేఖ అనే వాక్య సందేశం. దేవుడు ఈ వేద భాగాన్ని, ఈ వాక్య సందేశాన్ని మీ హృదయంలో ఫలింపజేసి మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.